ఆర్మూర్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు, మన ప్రయాణికులకు శుభవార్త అండి. ఇప్పుడు ఈ శ్రావణ మాసం సందర్భంగా మన టీఎస్ఆర్టీసీ పెళ్ళిళ్లకు, శుభకార్యాలకు బస్సు బుక్ చేసుకునే వారి కోసం 10% రాయితీని ప్రకటించింది. ఈ శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు అధికంగా ఉంటాయి కాబట్టి, అలాగే మంచి రోజులు, శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి ప్రయాణికులను, ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఈ ఆఫర్ తీసుకుని రావడం జరిగింది. కావున ఈ నెలలో అంటే శ్రావణ మాసంలో బుక్ చేసుకునే మన bus BOC bus on contract book చేసుకునే వారికి అందరికీ 10% రాయితీ ఇస్తున్నాము. అలాగే ఎలాంటి డిపాజిట్ లేకుండా మనం బస్సును బుక్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాం. కాబట్టి ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకొని ఈ 10% రాయితీని పొందగలరు. అలాగే ఎలాంటి డిపాజిట్ కూడా ఉండదు. అలాగే రక్షణ ఉంటుంది. ప్రైవేట్ బస్సుల కన్నా మన బస్సు రక్షణ ఉంటుంది. కాబట్టి ప్రజలు మరియు ప్రయాణికులందరూ ఆర్టీసీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.